యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
ఈ ఇన్సిడెంట్ని దొంగతనంలోనే అంటే ఏమంటారు, అప్గ్రేడ్ దొంగతనం అనుకుందామా, లేకపోతే దీనికి ఇంకేం పేరు పెట్టాలనో అర్థమైతలేదు. ఎందుకంటే ఎంత ఘోరం అంటే మెడికల్ కాలేజ్ ఇది, కరీంనగర్ జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్. అండ్ that ఇది ఏంటంటే చల్మడ ఆనందరావు ఆసుపత్రి యాజ్ వెల్ యాజ్ ఇది మెడికల్ కాలేజ్ కూడా. ఇది మనకు తెలుసు, మెడికల్ కాలేజెస్ అనుకోండి లేకపోతే ఈ హాస్పిటల్స్ అనుకోండి, మెడికల్ కాలేజెస్ ఎక్కడైతే ఉంటాయో అనుబంధంగా హాస్పిటల్స్ కూడా ఉంటూ ఉంటాయి. కరీంనగర్లో పెద్ద ఆసుపత్రి అనుకోవచ్చు, because శివారు ప్రాంతంలో ఉంటుంది. ఇది ఎక్కడ అంటే శివారు ప్రాంతం బొమ్మకల్ శివార్లో ఉంటుంది ఈ మెడికల్ కాలేజ్ కూడా. సో ఏమైందో తెలీదు, మరి ఎట్లా దొరికిపోయినరో తెలియదు, కానీ మంచిగా బుర్కా వేసుకొని ఒక మగతను కనబడతాడు. తర్వాత అతనితో పాటుగా ఒక లేడీ ఉంటుంది. ఇద్దరు సహకారంతో మంచిగా ఈ మెడికల్ కాలేజీలో ఏవైతే వాష్రూమ్స్ ఉంటాయో ఆ వాష్రూమ్స్ దగ్గర పహారా కాస్తూ ఎవరైతే వాష్రూమ్ లోపలికి లేడీస్ వస్తారో, ఖచ్చితంగా లేడీస్ అనగానే మంచిగా బంగారం వేసుకొని ఉంటారు, ఎంతో కొంత దొరుకుతుంది అని స్కెచ్ చేసిండ్రు. ముందు రెక్కి కూడా నిర్వహించిండ్రు అనేది ఇప్పుడు పోలీసులు వాళ్ళని పట్టుకున్న తర్వాత తెలిసినటువంటి విషయం. బుర్కా వేసుకున్న ఇతన్ని చూడండి, అట్లాగే ఆ పక్కనున్నటువంటి లేడీని కూడా చూడండి. నిజంగా వాళ్ళు ఫస్ట్ టైం దొంగతనంకి వచ్చిర్రా అనిపిస్తుంది అసలు చూస్తే. అంటే ఆ తప్పే, ఫస్ట్ టైం దొంగతనమా సెకండ్ టైమా, దొంగతనం దొంగతనం అంతే. కానీ వాళ్ళని చూడండి మీరు, అతను బుర్కా వేసుకున్న వ్యక్తిని చూడండి, ఆ తర్వాత ఆ మహిళను చూడండి. వాళ్ళని తిడుతుంటే కొడుతుంటే వాళ్ళు ఎట్లా భయపడుతున్నారు, అట్లాగే ఎట్లా ఏడుస్తున్నారు అనేది కూడా మీరు గమనించవచ్చు ఈ వీడియోలో. అయితే వీళ్ళ ప్లాన్ ఏందట అంటే, ఎవరైతే వాష్రూమ్లో లేడీస్ వస్తారో వాళ్ళు లోపలికి రాగానే వాళ్ళ ఒంటి మీద బంగారం ఉందా లేదా, ఎంత అంటే 2 తులాలు ఉండొచ్చా, 3 తులాలు ఉండొచ్చా, ఓన్లీ చైనే ఉన్నదా, చేతులకు ఏమైనా రింగులు ఉన్నాయా, కమ్మలు ఉన్నాయా, ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఎవరి దగ్గరనైతే ఎక్కువ బంగారం కలిగి ఉండి లోపల వాష్రూమ్లోకి వస్తారో వాళ్ళని వెంటనే బెదిరించో ఇంకేదో చేసో ఆ బంగారాన్ని దోచుకున్న తర్వాత బయట నుంచి, అంటే వీళ్ళిద్దరు బయటకు వచ్చేస్తారు, ఆ లేడీని లోపల నూకేస్తారు, తర్వాత బయటకి గడి పెట్టేసి వీళ్ళు పారిపోతారు. ఇది ప్లాన్ యాక్చువల్లీ. అయితే ఏమైంది, ప్లాన్లో భాగంగా వీళ్ళు వాష్రూమ్లో దూరిండ్రు, చెల్మెడ ఈ కాలేజ్లో, మెడికల్ కాలేజ్లో దూరిండ్రు. ఆ తర్వాత ఒక లేడీ లోపలికి వచ్చింది. లోపలికి వచ్చిన తర్వాత దొంగతనం చేసే ప్రయత్నం చెయ్యబోయేసరికి ఆ లేడీ కొంత చాకచక్యంగా ఉన్నట్టున్నది, వాళ్ళని తప్పించుకొని బయటకు వచ్చి కీకలు వేయడం స్టార్ట్ చేసింది. సెక్యూరిటీ వాళ్ళు వచ్చిండ్రు, డే టైంలో ఇదంతా, నైట్ కూడా కాదు, మొత్తం బయటకు వచ్చిండ్రు, సెక్యూరిటీ వాళ్ళు వచ్చిండ్రు, మిగతా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చిండ్రు పారిపోయి.
వెళ్ళిపోతున్న క్రమంలోనే వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత బుర్కా అనంగానే మనకు తెలుసు కదా, ఇది ఒక సెంటిమెంట్, బుర్కాని తీయాలో లేదో అర్థం కాదు. ఎందుకంటే లేడీ అయి ఉంటే మళ్ళీ అదొక రచ్చ. కానీ కాళ్ళు చూసేసరికి మగవాళ్ళలాగా ఉన్నాయి కాబట్టి బుర్కా తీయంగానే ఇగో ఈయన మీరు చూస్తున్న విజువల్లో కనిపిస్తున్న వ్యక్తి బయట కనిపిస్తున్నాడు. దీంతో అసలు తిట్టరాని తిట్లు అనుకోండి, కొట్లు అనుకోండి, ఇక ఎందుకు వచ్చినావు, దేనికి వచ్చినావు అని అడిగినప్పుడు మేము దొంగతనం చేయడానికని వచ్చినాం, ఎవరైనా లోపలికి రాగానే వాళ్ళ దగ్గర బంగారం దోచుకొని ఆ తర్వాత పారిపోదాం అనుకున్నాం అన్నటువంటి మాట చెప్పారు. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు అంటే గత 2-3 నెలల నుంచి కూడా వస్తున్నారట. ఎవరు వస్తున్నారు, ఏమైతుంది, ఎవరెవరు తిరుగుతారు, ఎంతమంది వస్తున్నారు హాస్పిటల్కి, వాష్రూమ్ని ఎంతమంది వాడుతున్నారు, ఇట్లా ఇవన్నీ కూడా చూసుకున్నారు. దగ్గరలో సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారా లేదా, సీసీ కెమెరాలు ఏడున్నాయి, ఇవన్నీ కూడా చూసుకొని రెక్కి నిర్వహించిన తర్వాత వాళ్ళు ఈ ప్లాన్కి స్కెచ్ చేశారు. కానీ దొరికిపోయినరు. నిజంగా వీళ్ళు దొంగతనంకే వచ్చిండ్రా? బురకా వేసుకొని దొంగతనం చేయాల్సినంత సిట్యుయేషన్ ఎందుకు వచ్చింది అనేది ఒకటి. అంటే గుర్తుపట్ట రాకుండా ఉండనీక, లేకపోతే బుర్కా వేసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇక మొహం తెలియదు, కనబడకుండా ఉండొచ్చు, పారిపోవచ్చు అనుకొని బుర్కా ధరించిండా. ఇప్పుడు ఈ లేడీ ఎవరైతే కనిపిస్తున్నారో ఆ ఇద్దరిని ఎట్లా పట్టుకున్నారో తెలియదు. కానీ ఒకవేళ నిజంగానే ఆ బుర్కా వేసుకున్న వ్యక్తే ఒకవేళ అటెంప్ట్ చేసుంటే అసలు ఇంకో లేడీ ఉన్నదని తెలిసేది కూడా కాదు, వీళ్ళిద్దరు కలిసి వచ్చిండ్రు అనేది తెలిసేది కూడా కాదు. మరి ఎట్లా తెలిసిందో పట్టుకోగానే ఇక విడిచిపెట్టరు. బతిమిలాడో బామాడో మాకు క్షమించండి, మమ్మల్ని వదిలేయండి అని వేడుకుందాం అనుకున్నారో ఏందో తెలియదు. కానీ లాస్ట్కి వస్తే ఇద్దరు దొరికిపోయినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు చాలా డౌట్స్ వస్తున్నాయి, అసలు వీళ్ళు నిజంగానే దొంగతనానికే వచ్చారా, లేకపోతే ఇంకేమైనా ప్లాన్ ఉందా, ఇంకేమైనా చేద్దామనే ప్లాన్తోని వీళ్ళు వచ్చిండ్రా, ఇట్లా డౌట్స్ అన్నీ కూడా క్రియేట్ అవుతున్నాయి. ఎందుకంటే బుర్కా ధరించింది కాబట్టి ఇంకేమైనా ప్లాన్స్ ఉండొచ్చా అనేది కూడా ఇప్పుడు సస్పెక్ట్ చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు ఎవరైతే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారో వాళ్ళు జనరల్లీ పబ్లిక్ని అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా గత 2-3 నెలల నుంచి కూడా వీళ్ళు కనిపిస్తున్నారు, అప్పుడు ఇప్పుడు కనిపిస్తున్నారు. ఖచ్చితంగా వచ్చినప్పుడల్లా ఈ వాష్రూమ్ వైపు పోవడం రావడం అది కూడా మేము గమనించినాం. అంటే ఎన్ని టైమ్స్ వీళ్ళు ఇప్పుడు ఈ బురకా ధరించిన వ్యక్తి ఎన్ని టైమ్స్ లేడీస్ వాష్రూమ్లో ఒక మగ పర్సన్ బుర్కా వేసుకొని ఎన్ని టైమ్స్ ఆ లేడీస్ వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చి ఉంటాడు, ఇది ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. సో ఇప్పుడు ఏం చేయాలి మరి, దీనికి పరిష్కారం ఏంది అనేది కూడా కాలేజ్ యాజమాన్యం ఆలోచిస్తోంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళ మీద ఉన్నటువంటి మెయిన్ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఈ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి కొంత చుట్టుపక్కల, ఎందుకంటే శివారు ప్రాంతంలో ఉంది కాబట్టి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. దాని మీద పెద్దగా దృష్టి పెట్టట్లేదు ఈ హాస్పిటల్ యాజమాన్యం, అందుకే ఇది జరిగింది అనేది కూడా ఇంకో వర్షన్ వినిపిస్తోంది. అక్కడ వచ్చినటువంటి పేషెంట్స్ అనుకోండి, కాలేజ్లో చదివిన విద్యార్థులు అనుకోండి, ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మరి వీళ్ళు 3-4 నెలల నుంచి రెక్కి నిర్వహిస్తున్నారు. ఒక మగ పిల్లగాడు పూర్తిగా బురకా ధరించి ఎన్ని టైమ్స్ వాష్రూమ్లోకి, లేడీస్ వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చినా సరే మనం గమనించుకోలేదా, వెళ్ళి వచ్చినా సరే పట్టించుకోలేదా, ఎట్లా ఇట్లయితే మరి ఇంకేమేమి జరుగుతున్నాయి అనేది కూడా ఆందోళన కలుగుతోంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాలేజీలో చదువుతున్న పేరెంట్స్ ఎవరైతే ఆడపిల్లల పేరెంట్స్ ఉంటారో వాళ్ళు కొంత ఆందోళన చెందుతున్నారు. అట్లాగే కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అట్లాగే పిల్లలకి సెక్యూరిటీ ఎట్లా అనేది కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిజంగానే ఇది ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయమే. Because ఒక మగపిల్లాడు పూర్తిగా బురకా ధరించి లోపలికి వెళ్ళ దొంగతనానికి వెళ్ళామని వాళ్ళు చెప్తున్నారు. కానీ అసలు రీజన్ ఏంటి అనేది కూడా కనుక్కోవాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఒక్కసారిగా కరీంనగర్లో ఈ ఇన్సిడెంట్ జరగానే ఒక కలకలం అయితే క్రియేట్ అయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.